అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో జ్యూస్ చేసి చూపిస్తున్నానండి. హెల్తీగా మార్నింగ్ ఫస్ట్ కనుక ఇలా తీసుకున్నాం అనుకోండి, చాలా హెల్త్కి చాలా మంచిది. ఈ జ్యూస్లు ఒకే రకం కాకుండా అండి, క్యారెట్ తోటైనా కానీ 3 టైప్స్లో ఎట్లా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. వీటి కోసం మనం క్యారెట్, బీట్రూటు, జామ పండు, యాపిలు, నిమ్మకాయ, అల్లం తీసుకున్నాను. మనం ఫ్రూట్స్ ఏమైనా తీసుకోవచ్చండి, యాపిల్ బదులు జామకాయ బదులు మనం ఇంట్లో ఏ ఉంటే అవి తీసుకోవటము. ఇవన్నీ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. మనకి క్యారెట్లో అయితే A vitamin, C vitamin, calcium, potassium, fibre ఇవన్నీ ఉంటాయండి. బీట్రూట్లో కూడా సేమ్ ఉంటాయి. వీటి వలన మన స్కిన్కి కానీ కళ్ళకి కానీ చాలా ఉపయోగం అండి. ఇవన్నీ ముందుగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందామండి. జామకాయని, యాపిల్ని, బీట్రూట్ని, క్యారెట్ని అన్నింటినీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత నేను వీటిని సగం తీసుకుంటున్నాను. ఫస్ట్ క్యారెట్లో సగం తీసుకొని అల్లంలో సగము, ఈ కట్ చేసుకున్న ముక్కలన్నింటిలో సగం సగం తీసుకొని ఫస్ట్ జ్యూస్ వేసుకుంటున్నాను అనమాట. బీట్రూట్ ఒక్కటి వేయట్లేదు దీంట్లో, బీట్రూట్ వేయకుండా చేస్తున్నాను. ఇంక ఈ విధంగా చేసి మెత్తగా తగినంత వాటర్ వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మెత్తగా పలుపులాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా తర్వాత ఒక స్ట్రైనర్ పెట్టుకొని ఇంక ఈ విధంగా వడపోసుకోవాలండి. కొంచెం పలుపు కూడా దిగిద్ది. ఈ కొంచెం వెడల్పు రంధ్రాలు ఉన్న స్ట్రైనర్ పెట్టుకుంటే అది కూడా వేసేసుకుంటే కొంచెం మనకి ఫైబర్ కూడా వస్తుంది అనమాట. ఇంకా తర్వాత కొద్దిగా నిమ్మరసం పిండుకొని కొంచెం తేనండి, మన ఇష్టం తేనె కలుపుకోకుండా తాగినా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఈ డ్రింక్స్ అన్నీ అండి మార్నింగ్ ఫస్ట్ ఏమి తినకుండా కనుక పరగడుపుని తీసుకున్నాం అనుకోండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ తొందరగా అందుతాయి అనమాట మన బాడీకి. మన బాడీ అబ్జర్వ్ చేసుకోవటానికి కూడా చాలా ఈజీ అవుతుంది. ఇంకా మనం టీ అవన్నీ తాగినాక తీసుకుంటే కొంచెం టైం పడుతుంది అనమాట. ఇంకా ఈ విధంగా మళ్ళీ మిగతాయి కూడా ఈసారి బీట్రూట్ కూడా వేసుకున్నానండి వీటన్నిటితో పాటు. ఇంకా బీట్రూట్ కూడా వేసుకొని బీట్రూట్ జ్యూస్ సేమ్ ముందులాగానే స్ట్రైనర్లో వేసుకొని వడపోసుకోవడం అండి. మా గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని ఇంక ఇట్లా ఒక రకం అనమాట. అంటే కొంతమంది బీట్రూట్ వేసుకుంటే తాగరు కదా, మా ఇంట్లోనే తాగరు, ఇంక అందుకని ఒకళ్ళకి అట్లా ఒకళ్ళకి ఇట్లా చేసుకుంటున్నా. ఇంక ఈ విధంగా చేసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ చాలా బాగుంటాయండి. క్యారెట్లో ఉండే ఏ విటమిన్, సి విటమిన్తో పాటు మనకి జింజర్లో కూడా బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందండి. మైగ్రేన్ తలనొప్పిని మెయిన్ అల్లం వల్ల చాలా తగ్గించుకోవచ్చు. అధిక బరువును తగ్గించుకోవచ్చు. కండరాల నొప్పి తగ్గుతుంది. నిమ్మకాయలో మనకు తెలిసిందే కదా, సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. తర్వాత అది కూడా కడుపులో వికారం కానీ మలబద్ధకం కానీ ఇట్లా మార్నింగ్ తీసుకోవటం వల్ల చాలా యూజ్ అవుతుందండి. మూత్ర సమస్యలను కూడా కొంచెం తగ్గిస్తుంది అనమాట, సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి. ఇంకా మనకి జామకాయలో సి విటమిన్ పుష్కలంగా ఉంటుందని మనకు బాగా తెలుసు. యాపిల్లో అయితే అండి fibre, vitamin C, copper, potassium ఇవన్నీ ఉంటాయండి. ఇది సహజంగా అయితే యాపిల్ని సహజ ఔషధం అంటారు కదా, రోగనిరోధక శక్తి కూడా బాగా పెరుగుద్ది. అయితే ప్రతిరోజు మార్నింగ్ ఫస్ట్ తీసుకోవడానికి ట్రై చేయాలండి. కొద్దిగా ఓపిక చేసుకొని, కొంచెం పనే ఉంటుంది, కూరగాయలన్నీ ఇవన్నీ కట్ చేసుకోవాలి కదా. ఇంకా లాస్ట్లో చేసుకునే ఈ జ్యూస్ ఏంటంటే దీంట్లో ఏమయ్యను ఒట్టి క్యారెట్, వాటర్ వేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం తేనె కలుపుకొని తాగటమేనండి. ఇంకేంటంటే మిగతా ఎన్ని వేసినా కూడా తాగరనమాట మా ఇంట్లో ఒకళ్ళు, వాళ్ళ కోసం ఇది. మనం ఏదైనా ఒక జ్యూస్ తీసుకుంటున్నప్పుడు అండి అమ్మట రిజల్ట్ రావాలంటే రాదు. కనీసం ఒక నెల రోజులను ట్రై చేసామనుకోండి, మన బాడీలో మార్పులు మనకు అర్థమవుతుంది. అన్ని చర్మంలో కానీ అన్నింట్లో మార్పు ఉంటుందండి. కాకపోతే కొద్దిగా ఓపిక చేసుకొని మార్నింగ్ రోజు చేసుకొని తాగగలగాలి. ఆ చేసి ఇవ్వటానికి కూడా ఇంట్లో వాళ్ళు సపోర్ట్ ఇవ్వాలండి చేసే వాళ్ళకి. వీటన్నింటి వల్ల ఎన్ని తగ్గుతాయి చూడండి. రక్తహీనత తగ్గుతుందా, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుద్దా, బీపీని నియంత్రించుకోవచ్చా, బోన్ స్ట్రెంగ్త్ ఉంటుందా కాల్షియం ఉండటం వల్ల, కళ్ళకు మంచిదా, స్కిన్కు మంచిదా, వ్యాధి నిరోధక శక్తి వస్తుందా, తలనొప్పి తగ్గుతుంది కదా బాగా ఈ అల్లం వల్ల. ఇంకా నిమ్మకాయలు అయితే కానీ జామకాయలు కానీ, జామకాయలు విడిగా తింటే పళ్ళల్లో ఇరుక్కుపోవడం, విత్తనాలను చాలామంది తింటలేదు. ఈ విధంగా జ్యూస్లో కలిపేసేసుకున్నాం అనుకోండి, మనకి సి విటమిన్ కూడా మంచి పుష్కలంగా దొరికినట్టు దొరుకుతుంది. మీకు గనక ఉసిరికాయ దొరికితే ఒక ఉసిరికాయ ముక్క కూడా కట్ చేసేసుకుంటే ఇంకా బెనిఫిట్స్ బాగుంటాయి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching అండి.